నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి ఏం చీరలు వస్తాయా అని మీరందరూ ఎదురు చూస్తున్నట్టుగానే నేను కూడా చూసేస్తున్నాను. ఎందుకంటే చాలా బాగుంటున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉంటున్నాయండి. ఈరోజు స్పెషల్ శారీస్ అవి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మణిపురి కోటా పట్టు. మణిపురి కోటా పట్టు శారీ నేను తీసుకున్న కలర్ కూడా ఇందులో ఉందండి. నేను వాళ్ళ యానివర్సరీకి నాకు స్పెషల్ గిఫ్ట్గా కూడా ఇచ్చారు ఆ శారీ. ప్యూర్ సిల్క్లో చాలామంది ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మేము ఎక్కువ కట్టలేము అంటూ ఉంటారు మిడిల్ ఏజ్ వాళ్ళు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మణిపురి కోటా పట్టు బెస్ట్ ఆప్షన్ అండి. ఇంచుమించు అలాగే ఉంటుంది, కానీ ఇంకా బాగుంటుంది, అంత ట్రాన్స్పరెంట్గా ఉండదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే అవే చీరలు మీరు తీసుకునే చోటకి ఇక్కడికి ధర కంపేర్ చేసి చూసుకుంటే ఖచ్చితంగా రెండు వేలు తక్కువ ఉందండి, అంత బాగున్నాయి. మరి కలర్స్ అయితే చూపు తిప్పుకోలేం, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ మణిపురి కోటా పట్టు ఆ చీరలు చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నారాయణి శారీ షోరూమ్ నుంచి ఫస్ట్ మనం చూసేది ప్యూర్ మణిపురి కోటా పట్టు. ప్యూర్ మణిపురి కోటా పట్టులో మనం చాలా కలర్స్ని చూడబోతున్నాం. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా బాగున్నాయి. మణిపురి కోటా పట్టు మనకి శారీ అంతా కూడా గోల్డ్ లైన్స్లా వచ్చి బుటీస్ వచ్చాయండి, సెల్ఫ్ బుటీస్ లాగా వచ్చాయి. పళ్ళు ఏంటంటే గ్రీన్ కలర్, మంచి ఎల్లోకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. పళ్ళు రిచ్గా వచ్చింది. మొత్తం హ్యాండ్లూమ్ శారీ, మొత్తం వీవింగ్ చేసింది. కంచి బోర్డర్, గోల్డ్ అండ్ సిల్వర్లో చాలా చక్కగా వీవ్ చేశారు. మంచి ఎల్లోకి మంచి గ్రీన్ కలర్ బోర్డర్, పళ్ళు, బ్లౌజ్. శారీ కూడా చూసారు కదా. ప్యూర్ సిల్క్ కోట కొంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మనం ఎక్కువ కట్టలేము, అంటే ఇష్టపడే వాళ్ళం బాగా కడతాం, కానీ కొంతమంది ఇష్టపడరు అంత ట్రాన్స్పరెంట్గా. కానీ ఈ మణిపురి కోటా పట్టు ఏంటంటే అంత ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఎందుకు అలా చెప్పగలుగుతున్నానంటే నారాయణి శారీ షోరూమ్ యానివర్సరీ స్పెషల్గా నేను ఆ శారీ కట్టుకున్నాను, నాకు వాళ్ళు పంపించారు. చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి. బ్యాడ్ ఏంటంటే నా బ్లౌజ్ పాడు చేసేసారు, అంటే వేరే టైలర్కి ఇచ్చాను, సరిగా కుట్టలేదు. ఇది కూడా కలర్ చాలా బాగుందండి, మంచి బ్లూకి ఆరెంజ్ కలర్. ఇవి మామూలుగా అయితే ఎయిట్ థౌజండ్ దాకా ఉంటాయి, కానీ నారాయణి శారీ షోరూమ్ వారు మనకు అన్ని హోల్సేల్లో ఇస్తారు కాబట్టి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే కళ్ళు మూసుకుని మీరు తీసేసుకోవచ్చు అంతే. ఇంకా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ప్యూర్ మణిపురి కోటా పట్టు చాలా అంటే చాలా బాగుంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండదు. లుక్గా చూసినప్పుడు కూడా మంచి పట్టు చీర కట్టిన ఫీల్ ఇస్తుంది. మనం డే అంతా కూడా కంఫర్టబుల్గా శారీతో ఉండిపోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ నేను కట్టాను కాబట్టి మీకు అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా.
ప్యూర్ సిల్క్ కోటా విషయానికి వచ్చేటప్పటికి చాలామంది ఏమంటూ ఉంటారంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మేము కట్టలేము అని అంటూ ఉంటారు. అటువంటి వారికి ఇవి బెస్ట్ శారీస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి మీకు హోల్సేల్ ధరలో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. బెస్ట్ క్వాలిటీ శారీ. మళ్ళీ మీరు క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ వచ్చాయి. అది కాకుండా మళ్ళీ శారీలో గోల్డ్ లైన్స్లా వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు, blouse. Pure handloom Manipuri Kota పట్టు శారీస్. ఈ కలర్ కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి. ఎందుకంటే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైనే ఉన్నాయి ఈ శారీస్. వీరి దగ్గర మాత్రం మనకి హోల్సేల్ ధరలో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఒక రకమైన లైట్ బ్లూకి మెజంతా పింక్ వచ్చింది. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో బెస్ట్ శారీ. ప్లస్ మనకి ఏంటంటే ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్న వివాహాది శుభకార్యాల వారికి చాలా బాగా అవసరమయ్యే శారీస్ అండి. మీరు ఒక మంచి శారీ ఏమైనా ఏడెనిమిది వేల్లో పట్టు చీరలు అనేది పెట్టాలి అని అనుకునేవారు కూడా ఈ చీరలకు వెళ్ళొచ్చు మీరు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మంచి బంతిపూల ఎల్లో అనుకుంటా, చామంతి ఎల్లో అలా వస్తుంది. ఒక రకమైన లైట్ గ్రీన్. చూసే శారీస్ అన్ని కూడా ప్యూర్ మణిపురి కోటా పట్టు six thousand five hundred. Silver and gold weaving తోటి చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మిడిల్లో ఏంటంటే బుటీస్ డిజైన్ మారింది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లా వచ్చాయి. ప్లెయిన్ బ్లౌజ్. ఈ బ్లూ కూడా చాలా బాగుంది. ఇది రెండోసారి. ఇంతకుముందు చూసిన బ్లూలో ఏంటంటే అది డిజైన్ మారింది, ఇది మళ్ళీ డిజైన్ మారింది. లీవ్స్ లాగా చిన్న చిన్న ఆకుల్లాగా సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చాయి. Contrast blouse. Next colour కూడా బాగుంది, అరిటాకు పచ్చ. దీనికి టమాటా రెడ్ అని చెప్పచ్చు. ప్యూర్ మణిపురి కోటా పట్టు శారీస్. అంటే మనకి కోటా పట్టు రెండు అంటే పట్టు పోగు కోట అట్లా మిక్స్ అవుతూ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. బాగుంటాయి ఈ చీరలు. నేను కట్టాను, మంచి కలర్ కట్టాను. ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ వచ్చింది. ప్యూర్ మణిపురి కోటా పట్టు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ wholesale ధర నేను చెప్పేది మీకు. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది, కొంచెం హెవీగా వచ్చింది, అయినా కూడా మీకు ఆ ప్రైస్కే వస్తుంది.
బార్డర్ కూడా చాలా బాగుంది, ట్రెడిషనల్ బార్డర్లో వచ్చింది. ప్యూర్ మణిపురి కోటా పట్టు దగ్గరగా చూపిస్తున్నారు కదా, చూసుకోండి. రెయిన్ బూటీ స్టైల్లో కొంచెం పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి, అంటే లైన్స్ లాగా వీవ్ చేశారు. కొంచెం హెవీగా ఉంది శారీ, అంతకుముందు కొంచెం సింపుల్గా అనిపించాయి. ఇది ప్యూర్ పట్టు శారీస్ డిజైన్ లాగా హెవీగా ఉంది. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ అన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజ్, ఆ బ్లౌజ్కే మీరు వెళ్ళిపోవచ్చు. ఈ కలర్ కూడా బాగుంది, లైట్ కలర్, కొద్దిగా సేమ్ డిజైన్లో light colour. Sri Narayani sari showroom వచ్చి కేపీహెచ్బీ మెట్రో స్టేషన్కి పక్కనే ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటాయండి. ఇది కూడా బాగుంది, ఆరెంజ్ కలర్, దానికి బ్లూ. మళ్ళీ ఇది డిజైన్ మారింది. ఆ బార్డర్ వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇదైతే చాలా బాగుంది. ఎలిఫెంట్ డిజైన్ అలాగే నెమలి డిజైన్ రెండు కూడా వీవ్ చేశారు. మొత్తం handloom saris, pure Manipuri Kota పట్టు శారీస్. వీరి దగ్గర హోల్సేల్లో మాత్రం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. మామూలుగా వచ్చేవి ఏంటంటే ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు కూడా సేల్ చేసేవారు ఉన్నారు. సరే, ఇంకా విషయం పక్కన పెడితే మనకి శ్రీ నారాయణి శారీ షోరూంలో ఉన్న హోల్సేల్ ధర సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా బాగుంది, మంచి రెడ్కి బ్లూ ప్లస్ మళ్ళీ బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది, చక్కగా అట్లా క్రాస్గా చాలా అందంగా వచ్చింది. కట్ వర్క్ స్టైల్లో బార్డర్ వచ్చింది, అంటే వీవింగ్ అలా చేశారు. ఈ గ్రీన్ కూడా బాగుంది. మిడిల్లో డిజైన్ వచ్చి ఏంటంటే ఎలిఫెంట్, ఒక పికాక్, సిల్వర్ అండ్ గోల్డ్ అలా వీవ్ చేశారు. ప్రతిదానికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, పట్టుతోటి ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఫస్ట్. అటు కోట కూడా మిక్స్ అవుతుంది కాబట్టి మీకు చాలా బాగుంటుంది శారీ. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది చీర. ఇది కూడా బాగుంది, మంచి కనకాంబరం షేడ్కి గ్రీన్, చిలక పచ్చ. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. ఇప్పుడు మనకి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ పెళ్లి ముహూర్తాలు కాబట్టి శుభకార్యాలు ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేయండి. చాలా చీరలు ఇక్కడ హోల్సేల్ ధరలోనే వస్తాయి. మీకు కూడా కొంత అమౌంట్ ప్లస్ అయినట్టు ఉంటుంది. అంటే కొంత ఎంతవరకు తగ్గినా కూడా మనకి హ్యాపీయే కదా. సో మీకు తక్కువ ధరలోనూ వస్తాయి, బడ్జెట్ మీరు అనుకున్న బడ్జెట్లో కూడా తీసుకోవచ్చు. మెయిన్ రోడ్డుకే ఉంటుందండి స్టోర్. బాగుంది కలెక్షన్, చాలా బాగుంది. ప్యూర్ మణిపురి కోటా పట్టు శారీస్ చాలా బాగున్నాయి చీరలు. ఇది కూడా బాగుంది, మంచి రెడ్ కలర్ షేడ్లో వచ్చింది, బ్లూ.
పళ్ళు రిచ్గా ఉంది. మళ్ళీ పళ్ళు అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తోటి వచ్చింది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే బార్డర్ మిడిల్లో డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ప్యూర్ మణిపురి కోటా పట్టు. నా శారీ సేమ్ ఇదేనండి, ఇదే సేమ్ శారీ నాకు యానివర్సరీ స్పెషల్గా, అంటే కొంచెం మిడిల్లో డిజైన్ మారింది, కలర్ కాంబినేషన్ మాత్రం ఇదే సేమ్ కలర్ కాంబినేషన్ నాది. నేను కట్టుకున్నాను కూడా ఈ ఈ చీర, కాకపోతే బ్లౌజ్ నాకు టైలర్ పాడు చేశారు. బ్రష్ పెయింట్ లాగా వస్తుందండి, మీనాకారి వర్క్. అది ట్రాన్స్పరెంట్గా ఉండదు, ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా కంఫర్ట్గా అనిపిస్తుంది. కంచి బోర్డర్ సేమ్ శారీలా వస్తుంది. అది బ్లౌజ్. పళ్ళు అంతా కూడా మామూలుగా రిచ్ పళ్ళు వస్తుంది. ఇదే చీర శ్రీ నారాయణ శారీ షోరూమ్ వారు నాకు ఇవ్వడం జరిగింది. నేను యానివర్సరీ కట్టుకున్నాను కూడా ఆ రోజు. అసలు ఆ రోజు లైవ్ చేయాలి, నాకు టైం లేక లైవ్ చేయలేకపోయాను. బాగున్నాయి ప్యూర్ మణిపురి కోటాపట్లో ఇన్ని అయితే దొరకడం కష్టము. మంచి కలెక్షన్ వచ్చింది. మీకు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ ధరకైతే ఇంకెక్కడ రావండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా తక్కువ. ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్కి బ్లూ వచ్చింది, బార్డర్ కూడా చాలా బాగుంది. ఇక ఒక కరెక్ట్గా వన్ మంత్లోనే నేను ఇండియాలో ఉంటాను కాబట్టి నేను దగ్గరుండి ఫ్యాబ్రిక్ చూసి ఎలా ఉందో చెప్పి అవసరమైతే నేను కొనుక్కొని తర్వాత మీకు చెప్తాను, మీరు నచ్చినవి తీసుకోవచ్చు. ఈ నాలుగు నెలలు ఐదు నెలలు కూడా నన్ను వీడియోలో నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీరు సపోర్ట్ చేశారు, చాలా thanks అండి. అందుకే నేను నాకు నచ్చిన స్టోర్స్ నుంచి మాత్రమే నేను మీకు అందించడం జరిగింది. ఇది కూడా బాగుందండి. వచ్చాక కూడా మీరు నా మీద ఉంచిన బాధ్యతని నేను ఇంకా బాధ్యతగా తీసుకుని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. చాలా ప్లానింగ్గా కరెక్ట్గా మనకి ఎక్కడ తక్కువ ధరకు వస్తే ఎక్కడ క్వాలిటీ బాగుందన్నదే చూసి మీకు అందించాలనుకుంటున్నాను. ఎప్పట్లాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇది కూడా చాలా బాగుందండి, కొత్త డిజైన్, డబుల్ షేడ్లో బార్డర్లా వచ్చింది. డై చేసినప్పుడు మాత్రం చాలా బాగా డై చేస్తారు. షిబోరి డిజైన్ స్టైల్లో ఇచ్చి మిడిల్లో చూడండి మీనాకారి వీవింగ్ తోటి ఎంత బాగా వచ్చిందో, బాగుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. Pure Handloom Manipuri Kota పట్టు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ ధరకైతే అసలు మామూలు దూపియాన పట్టు కూడా రాదండి. అసలు చిన్న చిన్న ఫ్యాన్సీ శారీసే కొనుక్కొని రావట్లేదు, అలాంటిది మనకి ప్యూర్ మణిపురి కోట పట్టే వస్తోంది. ఈ ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. డైరెక్ట్ ఎక్కడ తయారవుతాయో అక్కడికే వెళ్ళి మీరు తీసుకురావడం వల్ల ఏంటంటే మనకు ఒక మంచి ప్రైస్కి ఇవ్వగలుగుతున్నారు.
చాలా బాగుంది. పళ్ళులో కూడా మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చి చాలా బాగుంది. మొత్తం మీనాకారి వీవింగ్ అండి. అదంతా హ్యాండ్లూమ్ శారీస్, మగ్గం మీద తయారవుతాయి. పట్టు మిక్స్ అవ్వడం వల్ల ఏంటంటే ఫ్యాబ్రిక్ కంఫర్ట్గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదు. ఇది కూడా బాగుంది శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లూ వచ్చింది, పైన వైన్ కలర్, రాయల్ బ్లూ, ఒకప్పుడు పట్టు చీరల కలర్. మీనాకారి వీవింగ్ చూడండి శారీలో ఎంత బాగా వచ్చిందో. ఏ బార్డర్ ఏ డిజైన్ ఎలా మారినా కూడా ఒకటే ప్రైస్లో ఉన్నాయి, six thousand five hundred. Rich పళ్ళు వచ్చింది. పళ్ళు అంతా కూడా మొత్తం మీనాకారి వీవింగ్ చేశారు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి పింక్ అనొచ్చు, చాలా బాగుంది. రెడ్ పింక్ మిక్స్ అవుతున్న కలర్. కింది వైపుకి వచ్చేటప్పటికి ఏంటంటే నేరేడు పండు కలర్, కంచి బోర్డర్, హంసల బోర్డర్. చాలా అందంగా ఉంది ఈ చీర అయితే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా my favourite colour yellow, అసలు మామూలుగా లేదండి, ఎంత బాగుందంటే అంత బాగుంది చీర. మంచి లెమన్ ఎల్లోకి మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. క్వాలిటీ మనకి వీడియోలోనే చీర క్వాలిటీ అర్థమైపోతుంది, ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. యాష్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ చీరలు మీకు వీరి దగ్గర హోల్సేల్ ధరలో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. మామూలుగా అయితే ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్ వరకు ఉంటాయి ఇప్పుడు చూసిన డిజైన్స్ అన్నీ. నెక్స్ట్ మనం సిల్క్ కోటాలోకి వెళ్ళిపోదామండి. ఇప్పటి వరకు ఏంటంటే మణిపురి కోటా పట్టు చూసాం. సిల్క్ కోటా అనేది కొంచెం లైట్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే ఇది వేరు, మళ్ళీ ఇది వేరే డిజైన్ పట్టులా వచ్చింది. ప్యూర్ సిల్క్ కోట. ఇవి ఏంటంటే మీకు సిక్స్ థౌజండ్కి వస్తాయి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. క్వాలిటీ అసలు చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. బ్లౌజు పట్టు బ్లౌజ్ వచ్చింది. ప్యూర్ సిల్క్ కోటా బ్లౌజ్ ఇవ్వకుండా పట్టు బ్లౌజ్ తోటి వచ్చిన శారీయే మీకు సిక్స్ థౌజండ్కి వస్తుంది. చాలా మంచి వెరైటీ వచ్చాయి నారాయణి గారు, చాలా అంటే చాలా బాగున్నాయి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ప్యూర్ సిల్క్ కోటాలో అసలు మామూలుగా మనకి ఈ ప్రైస్కి రావు. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీ మీకు సిక్స్ థౌజండ్కే శ్రీ నారాయణి శారీ షోరూంలో వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. దీనికి ఇచ్చిన బ్లౌజ్ సిల్క్ కోటా బ్లౌజ్ కాదు, ప్యూర్ పట్లో ఇచ్చారు.
ధర తక్కువ క్వాలిటీ ఎక్కువ అనే మాటకి కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఉన్నాయి చీరలు. Pure silk Kota saris. మీకు నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. చాలా కొత్తగా ఉన్నాయి. మనం సిల్క్ కోటా అనగానే ఒకటి రెండు రెగ్యులర్ డిజైన్సే చూసాము, అలాగే ట్రాన్స్పరెంట్గా ఉంటూ ఉంటాయి. కానీ ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, కొంచెం పట్టు మిక్స్ అయినట్టుగా క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్లౌజు మళ్ళీ మనకి పట్టు బ్లౌజ్ వస్తుంది. చెక్స్లో కూడా చాలా బాగుంది. మొత్తం సిల్వర్ చెక్స్ వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది. చెక్స్ తోటైతే చాలా అందంగా ఉన్నాయండి శారీస్. ఇవి మీకు ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ ఇది కూడా. బాందిని స్టైల్లో వచ్చిందండి. మిడిల్లో బాందిని చేశారు. శారీ అంతా కూడా ఈ కలర్ చాలా బాగుందండి. ఇంక ఇందులో నచ్చింది అయితే ఖచ్చితంగా పక్కన పెట్టాలి, అంత బాగున్నాయి చీరలు. బ్లౌజ్ చూపించమ్మా. వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మొత్తం సిల్వర్ వీవింగ్ తోటి స్టైలిష్గా ఉన్నాయండి శారీస్. ఇవి కూడా చాలా తక్కువ ధరకు వస్తున్నాయి మీకు. ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి బాందిని డిజైన్ తోటి. ఇవి pure silk Kota, pure silk Kota bandhani design, silver weaving, మొత్తం సిల్వర్ వీవింగ్. ఈ ధరకైతే మీరు తీసుకోలేరు ఎక్కడా కూడా, ఎందుకంటే సిక్స్ థౌజండ్ పైనుంచి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పై వరకు కూడా సేల్ చేస్తున్నారు. మీకు వీరి దగ్గర మాత్రం హోల్సేల్లో ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే వస్తున్నాయి. ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. క్వాలిటీ ఇంక తిరిగి చూసుకోక్కర్లేదు. బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ శారీస్, ఒకదాని మించి ఒకటి పోటీ పడుతున్నాయి. నేను రాజస్థాన్ వెళ్ళినప్పుడు చూశాను సేమ్ శారీస్, ఇంచుమించు ఇంతే ప్రైజ్లో ఉన్నాయండి. ఒక రెండు వందలు తగ్గాయేమో అంతే. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ పెట్టుకోవచ్చు పక్కనే, అంత బాగుంది. నెక్స్ట్ది కూడా చాలా బాగుంది. నేను ఇండియాలో లేని టైంలో చాలా మంచి శారీస్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. బాందినీతోటి పళ్ళు అంతా కూడా దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చి ఆల్ ఓవర్ వీవింగ్, మొత్తం weaving, best quality fabric, pure silk Kota bandhani స్టైల్లో ఉంది. ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వచ్చింది. నెక్స్ట్ ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వస్తుందండి, చాలా బాగుంది ఇది కూడా. Sorry, all over bandhani, all over bandhani చేస్తారు. ఇది ప్రింట్ కాదు, బాందిని చేసిన తర్వాత డై చేస్తారు. బాందిని అనేది నేను మీకు చాలాసార్లు చెప్పాను. వైట్ శారీకి ముందు చిన్న చిన్న ముడుల్లా కట్టేసి డై చేసిన తర్వాత ఆ ముడి ఇప్పుతారు, అప్పుడు బాందిని వస్తుంది. బాందినీలో కంచి బార్డర్ తోటి వచ్చింది, ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
Pure silk Kota sari. Next డిజైన్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్, చిన్న బార్డర్, రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్ ఇచ్చారు. మొత్తం all over weaving meenakari work తోటి వచ్చిందండి. ప్యూర్ సిల్క్ కోట, ఇది కూడా చాలా బాగుంది. ఈ చీరలు ఈ ధరకైతే తీసుకోవటం బయట కష్టమే. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఇవి ఎలా ఉంటాయంటే నేను నేను కూడా చూసాను, నా దగ్గర కూడా టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వేరే చోట తీసుకున్నాను. ఎల్లో శారీ అండి నాది. ఇవి ఎలా ఉంటాయంటే మనకి ప్యూర్ జరీకోటా స్టైల్లో ఉంటాయి. చాలా బాగుంది ఇది కూడా. వీరి దగ్గర మాత్రం సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది. బ్లౌజ్ కూడా పూర్తిగా ఆల్ ఓవర్ వీవింగ్ తోటి డిజైనర్ బ్లౌజ్. మాటలు లేవు, నా మార్క్ మాటలు లేవని చెప్పేయడమే. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు, చీర అంతా కూడా వీవింగ్ స్టైల్, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి దాని మీద మళ్ళీ మీనాకారి వర్క్ కూడా వచ్చిందండి. డిజైనర్ బ్లౌజ్, సేమ్ శారీ నాది. అక్కడ షోరూంలో మాత్రం టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, కానీ నాకు ఒక కొంత మామూలుగా టెన్ పర్సెంట్ తగ్గించారు. పెళ్ళిళ్ళ నిమిత్తం తీసుకున్నాను. కానీ వీరి దగ్గర హోల్సేల్లో సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది మీనాకారి వీవింగ్. ఇప్పుడు వస్తున్న శుభకార్యాలకి చాలా తక్కువ ధర. ఈరోజు చూపించినవన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్తో చెప్పడం, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది, గ్రీన్. శ్రీనారాయణి శారీ షోరూమ్ వచ్చి కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నాది ఇదే చీర, కాకపోతే బార్డర్ ఇది రాదు, సెల్ఫ్ వచ్చిందండి. కాంట్రాస్ట్ రాకుండా సెల్ఫ్లా వచ్చింది. కలర్ అయితే ఎల్లో, అదే ఎల్లో, కానీ ఇది బాగుంది. లావెండర్ వచ్చి చాలా బాగుంది. ఈ చీరలు మాత్రం సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే మీకు వస్తాయి. అన్నీ కూడా హోల్సేల్ ధర. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. నార్మల్ మణిపురి కోటా శారీస్, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఈ చీరలు మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. ఇంక ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షోరూమ్ వారి పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. బాగుందండి, మంచి పింక్, హాఫ్ వరకు కూడా చెక్స్ లాగా టిష్యూ బార్డర్ వచ్చింది. మణిపురి కోట ఇది. ఇది మళ్ళీ సిల్క్ కోట అలా కాదు, మణిపురి కోట. దీనికి రన్నింగ్ బ్లౌజే వచ్చినట్టుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ వెళ్తే బాగుంటుంది. షిబోరి డిజైన్లో ఒకటి వచ్చింది, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
రెండు వైపులా కూడా మంగళగిరి బోర్డర్ స్టైల్లో వచ్చింది, షిబోరి డిజైన్. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ మణిపురి కోట, చాలా బాగుంది. బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అండి, మణిపురి కోట ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. అన్నీ కూడా హోల్సేల్ ధర. నెక్స్ట్ పింక్ బాగుంది, బేబీ పింక్లా వచ్చి చాలా బాగుంది. పైన అంటే రెండు వైపులా కూడా మంగళగిరి మిడిల్ బార్డర్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంది. చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు. షిబోరి డిజైన్, గ్రీన్ అయితే మాటలు లేవు, అంత బాగుంది గ్రీన్. అంటే క్లాక్ అంటే కొంచెం డిజైనర్ శారీ లాగా ఉందండి కలర్. దీనికి ఏదైనా మనం ఫ్లోరల్ ప్రింట్ తోటి కానీ లేకపోతే ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కానీ అలా ఏదైనా వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ షిబోరి డిజైన్లో మరొకటి. అన్నీ కూడా బాగున్నాయి ఇవాళ వీడియోలో చూసిన ప్రతి శారీ బాగుంది. షిబోరి డిజైన్ వచ్చింది, దీనికి మళ్ళీ బొటీస్ కూడా వీవింగ్, మొత్తం శారీలో వీవ్ చేశారు. సిల్వర్ కలర్ రావడం వలన చాలా బాగున్నాయి. క్లాస్కునండి ఇదైతే ఇంక అసలు మాటలు లేవు. లావెండర్ పింక్, ఈ పింక్ అయితే ఇంక అసలు మాటలు లేవని చెప్పొచ్చు. నాకు చాలా బాగా నచ్చేసింది. కలర్ కూడా బాగుంది. సిల్వర్ బార్డర్, చీర అంతా కూడా బుటీస్, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్లో హ్యాండ్స్కి బార్డర్ తోటి వస్తుంది. ఈ పింక్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది. మణిపురి కోటాలో ఇలా శారీస్ మీకు దొరకాలంటే కొంచెం ఓపిక్గా వెతుక్కోవాలి. చాలా క్లాసీగా ఉన్నాయండి ఈరోజు చూపించిన వీడియోలో శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. ప్యూర్ మణిపురి కోట పట్టు చూసాం, ప్యూర్ సిల్క్ కోట, అలాగే ప్యూర్ సిల్క్ కోటాలో బాందిని డిజైన్, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సిల్క్ కోటాలో ఆల్ ఓవర్ వీవింగ్. ఇవి మాత్రం లాస్ట్కి వచ్చినప్పుడు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లు ఈ చీరలు ఇంక మాటలు లేవు, అంత బాగున్నాయి చీరలు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, కొత్త కలర్, కడితే బాగుంటుంది. షిబోరి డిజైన్ తోటి క్వాలిటీ ఫస్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే క్వాలిటీ. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో చాలా బాగున్నాయి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. Pure Manipuri Kota handloom sarees, silver border, మొత్తం వీవింగ్ తోటి వచ్చాయి. ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. ఇదే బ్లౌజ్ వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ప్లాన్ చేసినా కూడా లుక్ మారిపోతుందండి. బీడ్స్ కలెక్షన్ ఏదైనా మ్యాచింగ్ మామూలు బీడ్స్ వేసుకున్నా కూడా చాలు.
ఇక్కడ ఏంటంటే త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, థర్టీ థౌజండ్ వరకు కూడా సూపర్ శారీస్ ఉంటాయండి. ఏదైనా కూడా హోల్సేల్ ధరలోనే. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రతి శారీ కూడా ఎక్కడో ఏదో ఒక సందర్భంలో కొనే ఉంటారు. ఆ రేటు మీరే కంపేర్ చేసుకోండి, నేను పసాలు చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు. ప్రతి శారీ కూడా నేను చూస్తున్నాను కదా వీళ్ళవి, ప్రతిదీ కూడా హోల్సేల్ ధరలోనే ఉన్నాయి.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ప్యూర్ మణిపురి కోటా పట్టు శారీస్ అంటే చాలా తక్కువనే నేను చెప్తాను. ఎందుకంటే మామూలు దూపియానా పట్టు, మామూలు ఫ్యాన్సీ శారీస్, మష్రూ క్రేప్లు అటువంటి వస్తున్న టైంలో ఇలా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మణిపురి కోటా పట్టు శారీ ఆ ధరకి రావడం అంటే చాలా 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 చక్కగా మనకి తక్కువ ధరలో వచ్చినట్టేనండి. ప్లస్ ఇవి బాగుంటాయి, మన్నకం కూడా మీకు చాలా బాగా మన్నుతుంది. క్లాత్ కూడా పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు. ఒకసారి డ్రై వాష్ చేయించుకుంటే సరిపోతుంది అంతే. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ వరకు కూడా కట్టుకోవచ్చండి. నాకు తెలిసి ఇందులో కలర్స్ అన్ని కూడా మీకు నచ్చేసే ఉంటాయి అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు పిక్ పంపించేసి శారీ బుక్ చేసేసుకోవచ్చు. ఇక ఎలాగో నేను వన్ మంత్ తర్వాత వస్తాను కాబట్టి ప్రతిదీ కూడా నేను ఫ్యాబ్రిక్ చూసి నేను మీకు అందించడం జరుగుతుంది. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా thank you so much అండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.